భారత్పై అమెరికా బెదిరింపులు ఎక్కువే అవుతున్నాయి. నిన్న కూడా డొనాల్డ్ ట్రంప్ భారత్పై సుంకాలు మరింత ఎక్కువగా విధిస్తామని బెదిరించిన సంగతి మనకు తెలిసిందే కదా. ఈ నేపథ్యంలో అమెరికాకు భారత విదేశాంగ శాఖ గట్టి కౌంటర్ ఇచ్చింది. ప్రధానంగా రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్న భారత్పై మరింత సుంకాలు విధిస్తామని ట్రంప్ ప్రకటించారు. ఈ సందర్భంగా భారత విదేశాంగ శాఖ కార్యదర్శి రణధీర్ జైస్వాల్ తీవ్రంగా స్పందించారు. ఇది అన్యాయం, అసందర్భమని, దేశాలలానే మేం కూడా జాతీయ ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇస్తాం. EU, US Russia నుంచి వస్తువులను ఎందుకు కొంటున్నాయి అని సూటిగా క్వశ్చన్ చేశారు. కొన్ని రోజులుగా అమెరికా, EU దేశాలు కలిసి భారత్పై విరుచుకుపడుతున్న సంగతి మనకు తెలిసిందే కదా. ప్రధానంగా ఈ రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్నందుకే యుక్రెయిన్పై యుద్ధం ఆపడం లేదని ఆరోపణలు కూడా చేస్తున్నాయి. ఇది అన్యాయం, అసందర్భమని మన భారత విదేశాంగ శాఖ ప్రకటించింది. ఈ దేశాలు భారత్పై అక్కసు వెళ్లగక్కడమే కాదు, భారత్తో మాటలు, చర్యలు వ్యత్యాసంగా చూపిస్తున్నాయి. రష్యా యుక్రెయిన్ వివాదం భారత్పై మళ్లించడం అసమంజసం. దేశీ వినియోగదారులకు చౌకగా స్థిరమైన శక్తి వినియోగం కోసం భారత్ దిగుమతులు చేసుకుంటుంది. ఆశ్చర్యకరం ఏంటంటే భారత్ను విమర్శిస్తున్న ఈ దేశాలు స్వయంగా రష్యాతో వ్యాపారం చేస్తున్నాయి. యూరప్, రష్యా మధ్య వ్యాపారం కేవలం శక్తికి మాత్రమే పరిమితం కాలేదు. ఎరువులు, ఖనిజ ఉత్పత్తులు, రసాయనాలు, ఇనుము, ఉక్కు యంత్రాలు, పరికరాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి మన భారత విదేశాంగ చెబుతోంది. ఇక అమెరికాకు ఎరువులతో పాటు రసాయనాలు కూడా దిగుమతి చేసుకుంటోంది. అందులో పలాడియన్, యురేనియం ఇవి కూడా ఉన్నాయి. ఇదిలా ఉంటే నిన్న డొనాల్డ్ ట్రంప్ భారత్ రష్యా నుంచి భారీ మొత్తంలో కొనుగోలు చేయడమే కాదు, అంతర్జాతీయ మార్కెట్లో కూడా ఎక్కువ ధరలో విక్రయిస్తోందని, దానివల్ల లాభాలు ఆర్జిస్తోందని ఆయన ఆరోపించారు. వాళ్ళు రష్యా యుద్ధంతో యుక్రెయిన్లో ఎంతమందిని చంపుతున్నారో కూడా పట్టించుకోరు. ఈ నేపథ్యంలో భారత్పై అమెరికా సుంకాన్ని పెంచుతోంది అని ప్రకటించారు. ఇక సోషల్ మీడియా వేదికగా అమెరికాపై మన విదేశాంగ శాఖ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినందుకు ఇటు నెటిజన్స్ కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. రష్యా నుంచి భారత్ ఆయిల్ కొనుగోలు చేస్తోందని అక్కసు వెళ్లగక్కుతున్న అగ్రరాజ్యానికి యురేనియం, పలాడియం కెమికల్స్ ఎందుకు దిగుమతి చేసుకుంటుంది అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు.